ఉమ్మడి వరంగల్ జిల్లా మహిళా సోదరి సోదరీమణులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు మొట్టమొదటి ప్రోగ్రాము మహిళలతోటి, చెల్లెలు సోదరీమణులతోటి కాకతీయ యూనివర్సిటీలో సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మహిళలకు కూడా, సోదరి సోదరులకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మగవారితోటి సమానంగా ముందుకు తీసుకువెళ్ళి మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. మేము ఎందులో తక్కువ లేము, ప్రతి దాంట్లో మేము హక్కుదారులము, వాటాదారులము అనే విధంగా ముందుకు రాణించాలని చెప్తూ, మరి యూనివర్సిటీని ఏదైతే కాకతీయ యూనివర్సిటీ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి యూనివర్సిటీలో చదువుతూ, మరి రేపు భవిష్యత్తులో ఆ యూనివర్సిటీ పేరుని కూడా నిలబెట్టి, చిరస్థాయిగా నిలబెట్టి ఆ యూనివర్సిటీ పేరు ప్రఖ్యాతులు భవిష్యత్ తరాలకు అందించే విధంగా వ్యవహరించాలని మనం చేస్తూ, మరి వారందరితో సెలబ్రేట్ చేస్తూ స్వీట్ తినిపెడుతూ చాలా సంతోషంగా ఇవాళ చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహిళల పట్ల చాలా చిత్తశుద్ధితోటి మహిళలకు ఉచిత ప్రయాణమే కాదు, చాలా కూడా వాటికి రిజర్వేషన్స్లలో కానీ వేటిలలో కూడా వారికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉండాలనే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు మనం చేస్తున్నాం.